ఈ వీడియోలో ఏపీలో నివసిస్తున్న రైతులకు పారం పండు ఈ పథకం ద్వారా 75,000 రూపాయలను అకౌంట్స్కి అయితే ఏపీ ప్రభుత్వం జమ చేయబోతుంది. సో ఫ్రెండ్స్, ఈ పారం పండు అంటే ఏంటి, ఈ పథకం యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో ప్రతి ఒక్క రైతుకి అర్థమయ్యేటట్టు చాలా చక్కగా నేనైతే ఈ పారం పండ్ పథకానికి సంబంధించి ఈ వివరాలు అయితే నేనైతే మీకు వివరిస్తా. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో, ఏపీ ఈ ప్రభుత్వానికి సంబంధించి పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిత్తూరు జిల్లా వంటి నీటి ఎద్దడి ప్రాంతాల్లోని ఉద్యాన పంటల సాగు కోసం ఏపీ పారం ఫండ్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా రైతులకు 75,000 రూపాయలు సబ్సిడీ అందించి నీటి నిల్వకు అవసరమైన పారం పండుల ఏర్పాట్లు అయితే చేయడంలోని సహాయం అయితే చేస్తుంది. సో ఫ్రెండ్స్, పారం పండు పథకం ప్రత్యేకతలు, కొలతలు మనం చూసుకున్నట్టయితే పొడవు అనేది 20 మీటర్లు, అదేవిధంగా వెడల్పు అనేది 20 మీటర్లు, లోతు 3 మీటర్లు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కొలతలు అయితే తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, నీటి నిల్వ సామర్థ్యం 12 లక్షల లీటర్ల వరకు నీటిని అయితే నిల్వ చేసుకోవచ్చు. వేసవి కాలంలోని 2 ఎకరాలకు 2 తడులు అందించగల సామర్థ్యం అయితే ఉంటుంది. పథకం ప్రయోజనాలు: వేసవి కాలంలోని పంటలకు నీటి అందుబాటు, అదేవిధంగా మంచి పంట దిగుబడులు సాధించే అవకాశం అయితే ఈ పారం పండు వల్ల అయితే మనకి అదే రైతులకైతే ఉంటుంది. అయితే పారం పండు కోసం రైతులకు సబ్సిడీ మొత్తం ఖర్చు 1,50,000 రూపాయలు. ప్రభుత్వం అందించే సబ్సిడీ 75,000 రూపాయలు. దరఖాస్తు విధానం: పారం పండు పథకాన్ని పొందేందుకు రైతులు ఈ క్రింది విధంగా అయితే దరఖాస్తు చేసుకోవాలి. అవసరమైన పత్రాలు: భూమి పట్టా, ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. మీ సేవ నుండి పొందిన అప్లికేషన్. సో ఫ్రెండ్స్, దరఖాస్తు ప్రక్రియ: మీ సేవ ద్వారా అప్లికేషన్ సో ఫ్రెండ్స్ నమోదైతే చేసుకోవాలి. రైతు భరోసా కేంద్రం ఆర్బీకేలోని అప్లికేషన్ అనేది అందించాలి. సో ఫ్రెండ్స్, ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, దరఖాస్తు విధానం: పారంపండు పథకాన్ని పొందేందుకు రైతులు ఈ కింది విధంగా దరఖాస్తు అయితే చేసుకోవాలి. అవసరమైన పత్రాల భూమి పట్టా, ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, మీ సేవ నుండి పొందిన అప్లికేషన్. దరఖాస్తు ప్రక్రియ మనం చూసుకుంటే మీ సేవ ద్వారా అప్లికేషన్ పూర్తి చేసుకుని మనమైతే రైతు భరోసా కేంద్రం దగ్గర మనం ఆర్బీకేలోని అప్లికేషన్ అనేది అందించాలి. ఈ విధంగా ఈ పారం పండు పథకానికి సంబంధించి అర్హత పొందిన చిత్తూరు జిల్లాలోని రైతులు కంపల్సరిగా అప్లై చేసుకోండి. అధికారులు పరిశీలించిన అనంతరం గుంత తవ్వడం మరియు సీట్ వేయడం పూర్తి చేస్తే సబ్సిడీ నేరుగా రైతు బ్యాంక్ ఖాతాలో అయితే జమ అవుతుంది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.